హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D Official Telugu Victory with Ash. ఈరోజు మన వీడియో లేట్ అయిందండి. నేను మా రిలేటివ్స్ మ్యారేజ్ ఉండడం వల్ల అక్కడ వెళ్ళడం జరిగింది. తిరిగి వచ్చేసరికి కొంచెం లేట్ అవ్వడం అయింది. Sorry for delay. అదేవిధంగా మన ఫౌండర్స్కు వస్తున్న ఈ ప్రజెంట్ వస్తున్న సిచ్యువేషన్లో వస్తున్న డౌట్స్ కానీ, మన రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఫౌండర్స్కి వస్తున్న డౌట్స్ కానీ క్లారిఫై చేసే ప్రయత్నం చేద్దామని వీడియో చేయడం జరుగుతుందండి. అంతకంటే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా పది పదిహేను మందికి మన వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఓకే, అంతకంటే ముందు ఇంకోటండి, నేను ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే నేను ఆల్రెడీ నిన్న వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా ఈ వీడియో కింద కూడా లింక్ ఇవ్వడం జరుగుతుంది. నిన్న నిన్న సిక్స్ మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. కానీ అలా ఒకరికే యాక్టివేట్ యాక్టివేట్ అయ్యింది, కతిమరికి యాక్టివేట్ కాలేదు. దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా వాళ్ళకి. వాళ్ళైతే ఈ వీడియో అయితే అస్సలు మిస్ కావద్దు. వాళ్ళకి మెయిల్స్ ఎక్కడ వస్తున్నాయి ఏం కథ అని నేను చెప్పడం జరుగుతుంది, క్లియర్ చూపించుకుంటా. ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే లింక్ రానటువంటి వారు ఎవరైనా ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నేను మన ఎనిమిది తారీఖు కూడా స్టెప్ బై స్టెప్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని క్లియర్ చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది కూడా ఒకసారి చూడండి. చూసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మన లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. ప్రస్తుతానికి KYC అనేది లేదంటే ప్రస్తుతానికి నిలిపివేయడం జరిగింది. ఆ KYC గురించి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత తర్వాత మళ్ళీ KYC అడగడం జరుగుతుంది. అప్పుడు యథావిధిగా అందరూ KYC చేసుకోవచ్చు. ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మెయిల్స్కి చాలా లేట్గా మెయిల్స్ రావడం జరుగుతుందండి. మన మెయిల్స్కి మనం రిజిస్ట్రేషన్ ఏదైతే ఈమెయిల్ అయితే ఇచ్చినామో దానికే రావడం జరుగుతుంది, కానీ లేట్గా రావడం జరుగుతుంది. నైట్ వన్ టూకి ఇట్లా రావడం జరుగుతుంది. మీరు ఒక్కసారి చూసుకోండి, రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు ఆ మెయిల్ను చూసుకొని అది యాక్టివేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు యాక్టివేట్ చేసుకుంటేనే మీకు లింక్స్ ప్రొవైడ్ కావడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న మనం ఇచ్చిన లింక్ ద్వారా ఒక సిక్స్ మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అందులో ఒకరు మాత్రమే యాక్టివేట్ అయ్యారు, కత్తిమొగలు యాక్టివేట్ కాలేదు. ఇంకా వాళ్ళకి మెయిల్స్ రాకపోవడం వల్ల యాక్టివేట్ కాలేదు. నాకు తెలిసి అందరికి ఇప్పుడు మెయిల్స్ రావడం జరిగింది. ఒక్కసారి చూసుకోండి. అది ఎలా చూసుకోవాలనేది కూడా ఇప్పుడు నేను చూపించుకుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక్కసారి మీరు మెయిల్కి వెళ్ళండి, మీ మెయిల్ ఓపెన్ చేసుకోండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ వన్ టూ చూపిస్తుందండి. వన్ నెంబర్ కాడ Victory with Ash అని కంపెనీ నుంచి మనకు మెయిల్ రావడం జరుగుతుందండి. ఇలా అది ఒకవేళ ఇలా మెయిల్ రాకపోయి ఉంటే ఇక్కడ పైన రెండో నెంబర్ చూపిస్తున్నానండి, అక్కడ క్లిక్ చేస్తే ఇక మనకు పక్కన వచ్చింది చూడండి, ఇక్కడ స్పామ్ మెసేజ్లో కూడా రావడం జరుగుతుందండి. మీరు ఈ మూడో నెంబర్ కాడ ఉన్న స్పామ్ కూడా ఓపెన్ చేసుకొని, ఒకవేళ అలా కూడా మెయిల్ రావచ్చు, ఓపెన్ చేసుకొని మీరు యాక్టివేట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ Victory with Ash నుండి మనకు రావడం జరుగుతుంది. ఆ తర్వాత రాకపోయి ఉంటే ఒకవేళ ఇక్కడ మనకు పైన రెండో నెంబర్ ఇక్కడ క్లిక్ చేస్తే ఈ లిస్ట్ రావడం జరుగుతుంది. స్పామ్లో కూడా ఉండొచ్చు, చాలామందికి స్పామ్ కూడా వస్తుంది, అక్కడ కూడా చూసుకోండి. నిన్న రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, Victory with Ash and message వస్తేనే మీ అకౌంట్ యాక్టివేట్ అవుతుంది. మీరు గమనించండి, మీరు యాక్టివేట్ చేసుకోకపోతే మీరు రిజిస్టర్ చేసుకొని కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఇంకా పది మంది కూడా మీరు లింక్స్ ఇవ్వలేరు. కాబట్టి ఒకసారి మీ మెసేజ్లు చెక్ చేసుకోండి. నిన్న సిక్స్ మెంబర్స్ మనకు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది, అందులో ఒక్కరు మాత్రమే యాక్టివేట్, తర్వాత అన్యాక్టివేటర్ చూసుకోండి. ఈ ఇట్లా మెసేజ్ వచ్చిన తర్వాత మన మెసేజ్ క్లిక్ చేస్తే మనకు ఇలా రావడం జరుగుతుందండి. మనం మెయిల్ ఓపెన్ చేయగానే welcome to Victory with Ash అని ఇలా రావడం జరుగుతుంది. కింద నేను డబ్బు ఇచ్చిన రెడ్ కలర్లో, అక్కడ బ్లూ కలర్లో యాక్టివేట్ my account అనేది క్లిక్ చేయాలండి. మీరు అది క్లిక్ చేయగానే వెంటనే మీరు లాగిన్ చేసుకోవచ్చు, లాగిన్ అడుగుతుంది, లేదంటే డైరెక్ట్ అయినా మన వెబ్సైట్లోకి తీసుకుపోవడం జరుగుతుందండి. ఇలా మీరు వెబ్సైట్లోకి రావడం జరుగుతుందండి. ఆ తర్వాత మీరు లింక్స్ మీకు ప్రొవైడ్ చేయడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత మీరు కూడా పది మందికి మీరు వీడియోస్ అదే ఆ లింక్స్ షేర్ చేయడం, మీరు పది మందికి ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఇది గమనించాలి. మీరు ఈ మెయిల్ చెక్ చేసుకోకుండా ఇక్కడ యాక్టివ్ my account చేయకుండా మీరు ఇలాగ లైట్ తీసుకుంటే మాత్రం మీ అకౌంట్ యాక్టివేట్ కాదు. మీరు రిజిస్టర్ చేసుకున్న దానికి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఒకసారి మీకు నైట్ రావచ్చు, మెయిల్స్ వచ్చినాయి, ఇన్బాక్స్లో ఉంటుంది లేకపోతే స్పామ్లో ఉంటుంది, ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు యాక్టివేట్ చేసుకోండి. చేసుకుంటే మీకు కూడా పది ఇన్విటేషన్ లింక్స్ రావడం జరుగుతుంది. ఒకసారి గమనించండి, నిన్న రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు ఒక్కసారి మీ మెయిల్ చెక్ చేసుకోండి ఈ విధంగా, ఓకేనా. ఇంకా ఎవరన్నా మళ్ళీ చెప్తున్నాను, ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోయి ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది, ఆ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోండి. మొన్న ఎనిమిది తారీఖు రోజు కూడా నేను స్టెప్ బై స్టెప్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది కూడా చెప్పడం జరిగింది. ఒక్కసారి చూసి ఆ ఎనిమిది తారీఖు రోజు వీడియో అది ఎలా చేశానో అలా చేసుకోండి. ఓకే, మీకు చెప్పిన దాన్ని క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. ముఖ్యంగా నేను రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రం ఒక్కసారి మీ మెయిల్స్ చెక్ చేసుకోండి. మెయిల్స్ చాలా లేటుగా వస్తున్నాయి, నైట్ మెయిల్స్ రావడం జరిగింది. మెయిల్స్ చెక్ చేసుకొని మీరు యాక్టివేట్ చేసుకోండి. ఓకే, నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.